హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు రాజమండ్రి గాని వస్తే ఖచ్చితంగా ఈ హోటల్కి వచ్చి ఖచ్చితంగా భోజనం అయితే చేయండి. ఎందుకంటే పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. అడ్రస్ గురించి వీడియో ఎండింగ్లో చెప్తాను. ఫస్ట్ అయితే మీకు లోపలికి వెళ్ళి మొత్తం చూపిస్తాను. ఇది బ్రాహ్మణ హోటల్. మొత్తం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పైన తెలుగులో రాశారు, ఫోన్ చూడకూడదు అవన్నీ కూడా. సో ఇంకా we taste విషయానికి వస్తే చాలా చాలా బాగుంది. నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి అవైలబుల్గా. కూరగాయలతో ఆ కర్రీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. రకరకాల కాంబినేషన్స్, అసలు నేను ఎప్పుడు తినని రకాలు ఇప్పుడు నేను తిన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ కందా బచ్చలి ఆవ పెట్టిన కూర, మునక్కాడ మీల్ మేకర్ కర్రీ, బీన్స్ చిక్కుడు గింజలో కారం పెట్టిన కూర, పనసపొట్టు సంథింగ్ ఏదో ఇంకొక కూర, ఇలా చాలా ఉన్నాయి. అలాగే చక్కెర పొంగల్లో లవంగం వేసి చేశారు, అది కూడా డిఫరెంట్గా ఉంది ఫ్లేవర్ అయితే. సో చూస్తున్నారు కదా, దీంట్లో దాదాపు ముప్పై రకాల కూరలు వేపుళ్ళు అయితే ఉన్నాయి. వాటిల్లో ఉల్లిపాయ వేసేసి కొన్ని ఉంటాయి, ఉల్లి వెల్లుల్లి లేకుండా కొంతమంది తింటారు కాబట్టి వాళ్ళ కోసం చేసేవి కొన్ని ఉంటాయి. మనకి ఏవి కావాలంటే అవి వడ్డిస్తారు, ఇబ్బంది లేదు. సో మేమైతే దాదాపు ఒక పది రకాల వరకు టేస్ట్ చేసి తిన్నాము. అన్నీ కొత్తగా ఉండేవే ట్రై చేసాము, రెగ్యులర్గా తినేవి కాకుండా. ఇది చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్లో ఉంది, అది పాలకూరతోన ఏదో ఆకుకూరతో చేశారు, సిక్స్టీ ఫైవ్ అంట. ఒక్కొక్కసారి ఆలుతో కూడా చేస్తారంట. ఆ రోజు మాకు ఆకుకూరతో చేసిన సిక్స్టీ ఫైవ్ పెట్టారు. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. వీళ్ళు మనకి జున్ను అలాగే బూరెలు అవి కూడా పెడతారు. ఇంకా ముందు చూసారు కదా, అది దప్పలం అంటే ముక్కల పులుసు అంటారు కదా అది. అలాగే ఇది మెంతి మజ్జిగ, దాంట్లో చూసారు కదా లైట్గా చిన్న చిన్న టమాటాలు ఆవాలు మాత్రమే వేశారు. సో ఇంకా బయటకు వచ్చేస్తే ఇగోండి బూరెలు అవి తీసుకున్నాము. ప్రసాదం బూరెలు కొన్ని, పూర్ణం బూరెలు కొన్ని. నోట్లో వేస్తే కరిగిపోతున్నాయి అంత బూరెలు. ఇంకా వీళ్ళు జున్ను అవి కూడా అమ్ముతారు. ఆ సత్యనారాయణ స్వామి ప్రసాదం అన్ని చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి, మీరు కనుక్కొని కొనుక్కోవచ్చు. అండ్ ఇక్కడ మార్నింగ్ ట్వెల్వ్కి అలా, అదే మధ్యాహ్నం ట్వెల్వ్ కల్లా వెళ్ళిపోతే మనకు కొంచెం ఖాళీ ఉంటుంది. ట్వెల్వ్ థర్టీ అయిందంటే రష్ ఉంటుంది. సో ముందు రోజు మేము తినలేకపోయాం కాబట్టి మరుసటి రోజు పన్నెండు కల్లా వచ్చి తినేసాము. చూస్తున్నారు కదా, hotel Shri Saravana pure veg. ఇది దాన్వాయిపేటలో ఉంటుంది రాజమండ్రిలో మనకి. అక్కడ దాన్వాయిపేటలో మీరు ఎవరిని అడిగినా కూడా చెప్పేస్తారు, చాలా ఫేమస్. ఇదిగోండి ఫన్ ఫ్యాక్టరీ ఎఫ్ టూ కింద ఉంటుంది మనకి హోటల్. చాలా పద్ధతిగా చక్కగా రిసీవింగ్ కూడా బాగుంటుంది. మా అత్తమ్మకి పార్సల్ తీసుకెళ్ళాము. మాకన్నా నాలుగు రకాల కూరలు ఎక్కువే అత్తమ్మ టేస్ట్ చూసారు చక్కగా. పార్సిల్లో ఎక్కువ రకాల కూరలు ఇచ్చారు ఇంకా కూడా. సో ఈ విధంగా మా భోజనం అయితే పూర్తయింది. తర్వాత కాసేపు అలా రూమ్లో రెస్ట్ తీసుకున్నాము. తీసుకొని ఇంకా తర్వాత బయటకు వెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో మీకు రాజమండ్రి స్ట్రీట్ మార్కెట్ చూపిస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.